ఈరోజు గౌరమ్మ తదియ. మాకు హరితాళికం లేదు, చిన్న తదియనే. ఇలా అమ్మవారి ఫోటో పెట్టుకొని ఇలా అలంకరణ చేసుకున్నాను. పూజ అయ్యేటప్పుడు వస్త్రము అన్నీ వేస్తాను. ఉత్తరేణి ఆకులు పెట్టుకున్నాను. దానిపైన గౌరమ్మను, గణపతి గౌరమ్మ చేసుకొని పెట్టుకుంటాను. ఇలా దీపాలు వెలిగించుకున్నాను. ఆరతికి దూరాలు చేసుకున్నాను. ఆకులు పదహారు రకాల ఆకులు, పువ్వులు అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు నేను పూజ స్టార్ట్ చేసుకుంటాను. ఇవి పదహారు పద్మాలు వేసుకొని దానిపైన ఉత్తరేణి ఆకులు, తర్వాత ఫోటో, ఉత్తరేణి చెట్టును ఇలా పెట్టుకున్నాను. పెట్టుకొని ఇప్పుడు పూజ చేసుకుంటున్నాను. గణపతిని గౌరమ్మను చేసుకున్నాను. దీపాలు ముట్టించుకొని గణపతిని గౌరమ్మను చేసుకున్నాను. ఇప్పుడు పూజ స్టార్ట్ చేసుకుంటాను. ఇప్పుడు నేను ఇవన్నీ పదహారు రకాల ఆకులు గౌరమ్మ మీద పెడతాను. పుష్పం పుష్పాలు సమర్పయామి. పదహారు రకాల పుష్పాలు కూడా ఎక్కించుకున్నాను నేను అమ్మవారికి. ఇప్పుడు ధూపం, గణపతికి అదే ధూపం పెట్టాను. ఇప్పుడు అమ్మవారికి ధూపం, చక్కెర నైవేద్యం చూపెట్టి కుడుములు, పాయసం నైవేద్యం పెడతాను. ఇలా గోధుమ పిండితోటి చప్పటి కుడుములు చేస్తాము. పదహారు అంద ముత్తైదుకు పదహారు అమ్మవారికి వాయనం ఇవ్వడానికి ఇలా చేసుకొని తర్వాత ఇప్పుడు వీటిని నీళ్ళల్లో ఉడికిస్తాను. ఇలా నీళ్ళు పెట్టుకొని మనము తయారు చేసిన పదహారు చప్పటి కుడుములను ఇందులో వేసేస్తున్నాను. ఇందులో వేసేసాను. అవి మంచిగా ఉడికిన తర్వాత మళ్ళా ఇందులో తీసేసుకుందాము. ఇక్కడ నేను పాలు పెట్టాను. పాలు పరమాన్నము పాయసము చేస్తాను. ఇందులో బాదాము, కాజు అవన్నీ మిక్సీ పట్టి మంచిగా పాలతోటే అచ్చము నేను పాయసం చేసుకొని తర్వాత అమ్మవారికి నైవేద్యం పెడతాను.
బాదాం పలుకులతోటి అమ్మవారికి మిక్సీ పట్టి ఇలా చేశాను నేను. పాలు నైవేద్యము పెట్టాను అమ్మవారికి. ఇప్పుడు మంగళ
అమ్మా అమ్మా చూడండి, పచ్చల మంటపమిదిగోనే పార్వతి వచ్చి కూర్చుంది ప్రజలను పాలన చెయ్యుటకై. అమ్మా అమ్మా చూడండి, పచ్చల మంటపమిదిగోనే పార్వతి వచ్చి కూర్చుంది ప్రజలను పాలన చెయ్యుటకై. నైవేద్యంబు తాంబూలంబు వరుసగా తల్లికి ఇవ్వండి, నీరాంజనమిదే నీరాజాక్షికి అమ్మవారికి ఇవ్వండి. అమ్మా అమ్మా చూడండి, పచ్చల మంటపమిదిగోనే పార్వతి వచ్చి కూర్చుంది ప్రజలను పాలన చెయ్యుటకై. ముద్దు మోముల ముసి ముసి నవ్వుల ముక్కంటి సతీ తల్లి ముచ్చట తీరగ చూడండి, ముత్తైదువులకు మంగళము. అమ్మా అమ్మా చూడండి, పచ్చల మంటపమిదిగోనే పార్వతి వచ్చి కూర్చుంది ప్రజలను పాలన చెయ్యుటకై. మంగళ శుభకరి మాతా మహేశ్వరి మాతా మహేశ్వరి అంబా భవానీ అఖిలాండేశ్వరి రాజీవలోచని రాజరాజేశ్వరి పాహి పరాశక్తివి శ్రీ పరమేశ్వరి. రాజీవలోచని రాజరాజేశ్వరి ఆనందలోచని శ్రీ శివశంకరి. మంగళ శుభకరి మాతా మహేశ్వరి మాతా మహేశ్వరి. అంబా జగదాంబ మాతా కీ జై.